హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో Mangalagiriలోని C N R handlooms నుంచి
లేటెస్ట్గా వచ్చిన పట్టు డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. కొన్ని ఆఫర్స్లో కూడా ఉన్నాయి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు Mangalagiri పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే రీటైల్గా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే తప్పకుండా షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri గుంటూరు విజయవాడ సర్వీస్ రోడ్లో Tenali Flyover దగ్గర లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి C N R handlooms. మనకి ఊర్లోకి వెళ్ళే పని లేకుండా BYPASS రోడ్లోనే ఉంటుందండి. చాలా ఈజీగా అర్థమవుతుంది షాప్ అడ్రస్ కూడా. నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ షాప్ అడ్రస్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. అలాగే నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తారు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to C N R. మన C N R handlooms Mangalagiri అండి. ఇప్పుడు మన షాప్ వచ్చి గౌతమ్ బుద్ధ రోడ్డు కాకుండా ఊర్వశి థియేటర్ ఎదురు ఆపోజిట్ గౌతమ్ బుద్ధ రోడ్లో ఉండేది. దాన్ని క్లోజ్ చేసేసి ఇక్కడ పెద్ద షోరూమ్ అండి. అది సాల్ట్ లేదు, హోల్సేల్ వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు కాస్త ఇబ్బందిగా ఉంటుంది, స్టాక్ కూడా సరిపోవట్లేదు. అందుకని పెద్ద షోరూమ్ అండి. ఇటు మన ఎన్ఆర్ఐ కాంచి హైవే రోడ్లో రావాలండి, సర్వీస్ రోడ్ కావాలి, సర్వీస్ రోడ్లో రావాలండి. BYPASS రోడ్లో సర్వీస్ రోడ్లోంచి వస్తే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. Tenali Flyover కిందేనండి, వంతెన కిందే లెఫ్ట్ సైడ్ అండి. ఇలాగా షాప్ మార్చామండి. రీసెలర్స్ చాలామంది, కొంతమంది వచ్చారు, కొంతమంది వర్షాల వల్ల రాలేపోయారు. వీలు చూసుకొని మన షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే చాలా మోడల్స్, కొత్త మోడల్స్ అండి. అంత ముందు మోడల్స్ కన్నా కొత్త మోడల్స్లో చేయించా. ఇలాగా పట్టులు అండి, మనం అంతకుముందు వీడియోలో కాటన్లో చూపించాం, ఇప్పుడు పట్టులో మోడల్స్ చూపిస్తున్నాను. ఇలా టాప్ అండి, మంచి కలర్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్ ప్రింట్ అండి, డిజిటల్ కాదండి, హ్యాండ్ ప్రింట్. మనం అందరూ ఇది డిజిటల్ అని చెప్పిస్తారు, కానీ మనం ఒరిజినల్గా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి ప్యూర్ Mangalagiri పట్టు మీద హ్యా ఇది హ్యాండ్ ప్రింట్ అండి. ఇలాగా దుప్పటా పెద్దది వస్తుందండి, మనం ఎప్పుడు కూడా రెండున్నర మీటర్ పైన. ఇది వచ్చేసి టాప్ అండి, ఓన్లీ టూ థౌజండ్ అండి, రెండు వేల రూపాయలు. ఎందుకంటే ప్లెయిన్ పదహారు వందలు పదిహేడు వందలు అందరూ అమ్ముతున్నారు, కానీ మన ప్రింట్ ఇది టూ థౌజండ్కి ఇస్తున్నాను. రెండు వేల రూపాయలకి డ్రెస్ మెటీరియల్ ప్రింట్ అండి, హ్యాండ్ ప్రింట్ అండి ఇదంతా కూడా. ఇలాగా ఇది వచ్చి కొంచెం పెద్ద బార్డర్ అండి దాంట్లోనే. ఇది వచ్చేసి రెండు వేల రెండు వందలు, ఒక టూ హండ్రెడ్ తేడా. ఎందుకంటే బార్డర్ పెద్దది వల్ల ఇలా వస్తుందండి. దీని వైట్ మీద ఈ కాంబినేషను చాలా బాగుంటుందండి. ఇలాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇదొక టైపు ఇలాగ కలర్స్, ఇవన్నీ కూడా చాలా కలర్స్. రెండు వేలు రెండు వేలు రెండు వందలు టూ ప్రైజెస్ ఉన్నాయండి. దీంట్లో కలర్స్ వచ్చేసి చాలా ఉన్నాయి. ఇలా కాంబినేషన్ చూడండి, మస్టర్డ్కి చాలా బాగుంటుంది. ఇది దుప్పటా వచ్చి మస్టర్డ్ కలర్ అండి. టాప్ వచ్చేసి ఇలా లైట్ పర్పుల్ షేడ్ మిక్సింగ్ అండి. మస్టర్డ్ పర్పుల్ మిక్సింగ్లో ఇలాగ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. దుప్పటాస్ కూడా చాలా పెద్దవండి. ఇది ఓన్లీ రెండు వేల రూపాయలు. ఈ బార్డర్ వచ్చి రెండు వేల రూపాయలు అండి. పెద్ద బార్డర్ అయితే రెండు వేల రెండు వందలు అలా ఉన్నాయండి. ఇలా మంచి మంచి కొత్త కలర్స్ అండి. ఎందుకంటే గ్రీను, ఎల్లోలు జనరల్ అండి. ఇలా కొత్త కాంబినేషన్స్తో కొత్తగా ఇలా వైట్కి ఇలా గ్రీన్ అండి. ఇలా మంచి కాంబినేషన్స్ అండి, చాలా బాగుంటుంది. రెండు వేల రెండు వందలు అంటే చాలా తక్కువ అండి. ఎందుకంటే ఇది ప్రింటింగ్ ఛార్జే చాలా ఉంటుందండి. ఇలా మన డ్రెస్సుల్లో చాలా కలర్స్ పర్పుల్ అండి. అది ఇందాక మనం చూసింది పర్పుల్ మిక్సింగ్, ఇది ప్యూర్ పర్పుల్ కలరు. ఇలాగ మెహందీ గ్రీన్ కానీ ఇలా దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఓన్లీ రెండు వేలు రెండు వేల రెండు వందలు హోల్సేల్ ప్రైస్ అండి. రిటైల్లో చాలా కాస్ట్ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్, దీంట్లో పవర్లూమ్ అయితే రేట్ తక్కువ అండి. హ్యాండ్లూమ్లో వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మనకి ఇంకా చాలా మోడల్ చూడాలి, వీడియో లెంత్ ఎక్కువ అయింది కాబట్టి నేను కొన్నే చూపిస్తున్నా. మనకి కలర్కి ఐదు ఐదు పది పది కూడా ఉంటాయండి. ఇలా చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. మంచి కలర్స్ కాంబినేషన్స్ వేరు వేరుగా ఇలా మీకు దుప్పటా వేరే కాంబినేషన్ కావాలన్నా మార్చిస్తామండి. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ రెండు వేలు రెండు వేలు రెండు వందలు. ఇప్పుడు వచ్చేసి ఇంకొక షాప్ కొత్తగా ఓపెన్ చేసినందుకు కాస్ట్ అన్ని కూడా బాగా తగ్గించామండి. అందరూ కాస్ట్ పెంచుతారు కానీ మనం లో ప్రైస్లో. అంతకుముందు రెడీమేడ్ డ్రెస్సులు వచ్చి మనం హోల్సేల్ వాళ్ళకి పదమూడు వందలు పన్నెండు వందలకి ఇచ్చామండి. అవే డ్రెస్సులు వచ్చి ఇప్పుడు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవి ప్యూర్ Mangalagiri కాటన్ అండి. మనం ప్లెయిన్ తాను నేపిచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇలా Mangalagiri కాటన్వి మనం ఓన్గా స్టిచ్చింగ్ చేయించినాయండి. మీరు విడిగా స్టిచ్చింగ్ లైనింగ్ అవి తీసుకొని స్టిచ్చింగ్ చేపిస్తేనే ఫైవ్ హండ్రెడ్ దాకా ఓన్లీ స్టిచ్చింగ్ ఛార్జ్ అయిద్దండి లైనింగ్ దాన్ని. మనం కానీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నామండి. ఎందుకంటే షాప్ కొత్తగా ఓపెన్ చేసాం, కొత్త వాళ్ళు కూడా చాలామంది రావాలి, మన కస్టమర్ రీసేలర్స్ చాలామంది వస్తున్నారండి. వాళ్ళకు కూడా ఇంకా తగ్గించి ఇవ్వాలని ఇలాగ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే చున్నీ కానీ అన్నీ కూడా. ఇంకా వీటిలో అంతకుముందు రెండు మూడు మోడల్సే ఉండే, ఇప్పుడు చాలా రకాలు చేయించామండి. ఎందుకంటే వర్కులు కానీ ఫ్యాచ్లు కానీ ఇప్పుడు అన్ని ఫ్యాన్సీ డ్రెస్సుల్లో చాలా మోడల్స్ వస్తున్నాయి. కానీ మన కాటన్లో అలా ఇవ్వాలని చెప్పి ఇలాగ కొత్తగా ఇది వచ్చేసి అంతకుముందు వచ్చిన స్టైల్ అండి. దీంట్లో మనం ఇలాగ ఫ్యాచ్ వర్క్లు అలా వెరైటీగా కూడా చేయించామండి. ఇది ఇలా కొత్త డిజైన్ అండి, అంతకుముందు మన దగ్గర లేదు. కాలర్ నెక్ ఒకటి ఇలాగ డిజైన్స్, దీంట్లో వర్కులు అలాగ వెరైటీస్ చాలా చేయించాం. కానీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఏడు వందల తొంభై తొమ్మిది అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. ఎందుకంటే మెటీరియలే రాదండి. ఇది మనకి మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది. మొత్తం ఏడు మీటర్లు కావాలి. ఆ మీటర్లు వేసుకుంటేనే ఈ తొమ్మిది వందల రూపాయలు అయింది. కానీ మనం ఏడు వందల తొంభై తొమ్మిదికి ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇలా డ్రెస్సులు చాలా మోడల్స్ అండి. ఒక్కో డిజైన్కి వచ్చి ఫోర్ కలర్స్. ఇప్పుడు ఈ ప్యాచ్ వర్క్లో దీంట్లో ఫోర్ కలర్స్, ప్రతి డిజైన్లో ఫోర్ కలర్స్ అలా ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ Mangalagiri కాటన్లో అండి. మనం రెడీమేడ్లో ఇలా వర్కుల్లో కూడా చాలా అండి. దగ్గర దగ్గర మనకి హోల్సేల్ వాళ్ళకి ఒక్కో డిజైన్లో పది కలర్స్, ఒక్క కలర్కి పది కలర్స్, పది పది సెట్లు అయినా ఇవ్వగలమండి. ఇలాగా ప్యాచ్ వర్క్ కానీ ఏదైనా సరే అండి. ఇలా చున్నీలు కూడా అంతకుముందు ప్లెయిన్ అండి, ఇలా ప్రింటెడ్ కొత్తగా మనకి ఓన్లీ చున్నీ రెండు వందలు మూడు వందలు దాకా అయిద్దండి విడిగా మనం తీసుకుంటే. పెద్ద చున్నీలు అండి ఇవన్నీ కూడా, అంతా ప్రింటెడ్, ప్రింట్ ప్లెయిన్ అలా విడిగా మనం చున్నీలు కొంటే మూడు వందలు రెండు వందలు తక్కువ లేదు. కానీ మన డ్రెస్ మొత్తం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకండి. ఎక్కడా కూడా ఎవ్వరు ఇవ్వనటువంటి రేట్ అండి. మనం హోల్సేల్ రేట్ కాబట్టి తగ్గించేస్తున్నామండి. మనం ఎక్కువ ప్రాఫిట్స్ ఉండవండి, ఒక హండ్రెడ్ రూపీస్ మార్జిన్తో ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో మనం ఓన్గా చేపించినండి. దీంట్లో ఇంకా చాలా కలర్స్, మీకు వెయ్యి పీసులు కాదు రెండు వేల పీసులు అయినా మన దగ్గర రెడీగా ఉంటాయి. ఒకసారి రీసేలర్స్ మన దగ్గరికి రావాలని చూస్తు వచ్చారండి. ఇంకా కొత్త కస్టమర్స్ కూడా రావాలండి. రీసేల్ చేసేవాళ్ళు మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కైనా కాల్ చేసి ఒకసారి కుదరకపోతే ఒకసారి మన షాప్కి విజిట్ చేసి క్వాలిటీలు అవి చూసి మీరు తీసుకెళ్ళండి. మళ్ళీ నెక్స్ట్ టైం మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ చేసి మేము పంపిస్తాను. ఇలాగ మీకు ఇంకా చాలా ఉన్నాయండి. మనం ఇంకా చాలా మోడల్ చూడాలి కాబట్టి కొన్నే చూపిస్తున్నాను. వెయ్యి పదిహేను వందల పీసులు రెడీగా ఉన్నాయండి వీటిలో. ఇంకా వేరే మోడల్ చూద్దాం, ఎందుకంటే ఈ ఒక్కటే వీడియో లెంత్ ఎక్కువైపోద్దని. మోడల్స్ మన కొత్త షాపు పెద్ద షోరూమ్ కాబట్టి చాలా మోడల్స్ చాలా రకాలు ఉన్నాయి కాటన్ డ్రెస్ మెటీరియల్లోనే. ఇంకా ఇప్పుడు వేరే మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి ఏడు వందల తొంభై తొమ్మిది అండి. చాలా స్టాక్ ఉంది, ఒకసారి మన షాపు విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చి ఇంకొక మోడల్ చూపిస్తున్నా అండి. డిజిటల్లో కాంబినేషన్స్ ఏంటంటే చాలా కాంబినేషన్ చూడండి. ఇలా ఇవి అయితే అసలు విపరీతంగా ఫుల్ సేల్ ఉన్నాయండి. పిచ్చివాయి డిజైన్ దుప్పటా వచ్చేసి ఇవి కలర్స్ చాలా అయిపోయినాయండి. ఎందుకంటే ఓపెనింగ్లో చాలామంది, మనం ట్వంటీ ఎయిత్ ఓపెన్ చేసాం కదండి, చాలామంది రీసేలర్స్ చాలామంది తీసుకెళ్లారు. రెండు ఇది వచ్చేసి మూడు వేల రూపాయలండి. కానీ ఇది దుప్పటానే విడిగా పద్దెనిమిది వందలు అలా ఉంటుంది. ఎందుకంటే పిచ్చివాయిలో డిజిటల్లో దుప్పటా వచ్చి రెండు వేలు దాకా ఉంటుందండి విడిగా వచ్చేసి. మనం ఇలా స్పెషల్గా చేయించాం. మీకు దీంట్లో కలర్స్ కూడా వస్తున్నాయండి, కలర్స్ ఇస్తానండి. ఇలాగ ఈ పిచ్చివాయిలో కలర్స్ దుప్పటా ఇలా వచ్చేసి ఉన్నాయి. ఇట్లా కలర్స్ రెడీ చేస్తున్నాండి. ఇలా కొత్త డిజైన్స్ కూడా అండి. ఓన్లీ పిచ్చివాయి అందరూ ఇష్టపడరు, కొంతమంది ఇలా డిజిటల్లో ఫ్లవర్ స్టైల్ ఇలాగా చాలా మంచి డిజైన్. ఇది వచ్చేసి ఎలిఫెంట్స్ అలా వచ్చేసి కలంకారీ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఇలాగండి కలంకారీ పైన బాందిని డిజైన్ అండి.
ఇలా దుప్పటాలు చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ డిజిటల్ అండి. ఏదైనా మూడు వేల రూపాయలేనండి మొత్తం. చూడండి, గ్రేకి బ్లాక్ కాంబినేషన్, కొత్త కొత్త కాంబినేషన్స్ అండి. ఇలా చాలా డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇలా చాక్లెట్ కలర్కి మీకు ఒకవేళ దుప్పటా మీకు ఏదన్నా ఇది నచ్చకపోతే మార్చి వేరే వేరేదైనా ఇస్తామండి. ఇవన్నీ కూడా డిజిటల్లో మూడు వేల రూపాయలు. చాలా చూడండి, మంచి గ్రీన్ అండి, ఇది చాలా బాగుంటుంది. బార్డర్ కూడా చూడండి, ఇలా చాలా కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా డిజైన్స్ చాలా ఉన్నాయి. ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, మన షాప్ కుదిరితే విజిట్ చేయండి. కుదిరిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. మన త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఈ ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూద్దాం. దీంట్లో చాలా ఉన్నాయండి. మన మోడల్స్ చాలా చూడాలి కాబట్టి కొన్ని చూపిస్తాం. ఇంకా చాలా అండి. కలర్కి ఐదు ఐదు ఏమన్నా ఇస్తామండి. మనం హోల్సేల్ కాబట్టి చాలా కలర్స్ ఉన్నాయి, దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చి ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఇలా మనం ఇది మన దగ్గరే ఉంటుందండి. హ్యాండ్లూమ్ షాపుల్లో చాలా రకాలు ఉంటాయి, కానీ ఇది పట్టు బై పట్టులో మన దగ్గరే. ఎందుకంటే చెప్తున్నానంటే టాప్ వచ్చి ప్రింటెడ్ అండి. డిజిటల్ ఇది కలంకారీ పట్టు బై పట్టు మీద కలంకారీలో మన దగ్గరే. మీకు బయట వచ్చేసి చున్నీ ఉంటుంది, కానీ మనం టాప్ ప్రింటెడ్ కలంకారీ ప్యూర్ పట్టు బై పట్టు మీద కలంకారీ ప్రింట్ అండి. ఇలాగా దుప్పటా వచ్చేసి ఇలా వస్తుంది. బాటమ్ అండి, ఇది టాప్ అండి. ఇది దుప్పటా బాటమ్ కలర్ ఇలాగా బార్డర్ వచ్చేసి వస్తుందండి. టాప్ కలర్ దీంట్లో ఉంటుందండి, ఇక్కడ ఉంటుంది టాప్ కలరు. ఇలాగా సైడ్ బార్డర్లో ఇస్తాడండి టాప్ కలరు. ఇలా కలర్స్ దీంట్లో అయితే చాలా అండి. ఎందుకంటే మొన్న ఓ ఓపెనింగ్ రోజు అయిపోతే మళ్ళీ చేపించామండి. అంతకుముందే చాలా ఆర్డర్ చేయించా. వంద పీసులు చాలా ఒకదానికొకదాని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కానీ చాలా ఉన్నాయండి. ఇలాగా చూడండి, చాలా ఒకటి రెండు కాదండి. బ్లాక్ కాంబినేషన్స్కి ఇలాగా వెరైటీ వెరైటీ చాలా డిజైన్స్, ప్యూర్ పట్టు బై పట్టు. ఎందుకంటే టాప్ మీరు ఒకసారి క్లాత్ చూస్తేనే తెలిసిద్దండి, నేను చెప్పినట్టు కాదండి. మీరు ఒకసారి మా షాప్ విజిట్ చేయండి, క్లాత్ చూడండి, లేదా మీకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఒకటి ఆర్డర్ చెప్పండి. చూడండి, క్లాత్ చూసిన తర్వాతే మీరు నమ్మండి, ఎందుకంటే క్వాలిటీ ఉన్నది కాబట్టి చెప్తున్నా అండి. ప్యూర్ Mangalagiri పట్టు బై పట్టు మీద కలంకారీ టాప్ మనకెక్కడా కూడా మీరు హ్యాండ్లూమ్ షాపులో ఎవరి దగ్గర ఉండదండి. మూడు వేల మూడు వందల రూపాయలండి ప్యూర్ పట్టు బై పట్టులో. ఇలాగా చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఒకసారి ఇక్కడ చూపిస్తానండి మీకు. ఇవన్నీ ఓపెన్ చేయడం అంటే కుదరదు కదండి. ఇదిగోండి, ఎందుకంటే ఈ ఒక్క వీడియోకే సరిపోద్దండి. ఇంకా చాలా అండి, మనకి చాలా డిజైన్స్ అండి. ఇదిగోండి, మనం ఏదో చెప్పడం కాదండి, ఎందుకంటే మీకు వీడియో లెంత్ ఎక్కువైంది కాబట్టి నేను అన్నీ చూపించట్లేదు. ప్రతి దాంట్లో వంద పీసులు వెయ్యి పీసులు రెడీగా ఉంటాయండి. ఇవన్నీ కూడా పట్టులో ఇంకా ఉన్నాయండి. మనకి లోపల గోడా ఉందండి, చాలా పెద్ద షోరూమ్ చేసామండి, పెద్దదండి గోడాము.
ఇక్కడ బయట ఎంత స్టాక్ ఉందో దాని మీద డబుల్ ఉంటుందండి లోపల. ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయండి, ఇలాంటివి చాలా ఉన్నాయండి గోడంలో. మీకు ఒకసారి గోడంలో కూడా చూపిస్తానండి స్టాక్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇవన్నీ కలర్స్ అండి. పెన్సిల్ షిబోరి, Mangalagiri పట్టు మీద పెన్సిల్ షిబోరి అండి. ఇది మన దగ్గర చాలా ఎప్పటి నుంచో మనం చాలామంది అడుగుతున్నారండి, అంతకుముందు కూడా అమ్మాము, కాకపోతే ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు. చాలా ఎక్కువ స్టాక్ అండి, తక్కువ కాకుండా అప్పుడు కలర్కి రెండు మూడే ఇవ్వగలిగాం, కానీ ఇప్పుడు ఎన్ని కావాలంటే అన్ని కలర్స్ కూడా కొత్త కొత్త కాంబినేషన్స్, న్యూ కాంబినేషన్స్తో ఇలాగా చాలా బాగుంటుంది. ఇది వచ్చి టాప్ అండి, ఇది బాటం. మీరు అంతకుముందు మనం వీడియోలో చేసాం, కానీ ఇంకా కలర్స్ డిజైన్స్ చేంజెస్ చేసామండి. ఇది టాప్ కలర్ ఇక్కడ వస్తుందండి, బాటమ్ కలరు దుప్పటాలో వస్తుంది. ఇది వచ్చేసి ఇప్పుడు కొంచెం కాస్ట్ పెరిగిందండి, ఎందుకంటే ఈ సన్న సన్న నిడిల్స్తో చేసేదండి పెన్సిల్ షిబోరి కాబట్టి వాళ్ళు వ్యూవర్స్ కొంచెం పెంచడం వల్ల మనం కూడా కొంచెం కొన్ని పాత ప్రైజే ఉందండి, మూడు వేల ఆరు వందలే పాత ప్రైజే, కొన్ని అయితే ఒక టూ హండ్రెడ్ తేడా ఉంటాయండి. ఇవన్నీ మూడు వేల ఆరు వందలకే ఇస్తున్నాం. దీంట్లో వేరే మోడల్ చేస్తే అది కొంచెం కాస్ట్ అండి, ఫోర్ థౌజండ్ పడుతుంది. హజరకు చున్నీ వచ్చేస్తుంది. ఇవన్నీ మూడు వేల ఆరు వందలు అండి. ప్రైజ్ అయితే పెంచలే, మన సారు పెంచుతా అన్నారు కానీ పెంచలేదండి. మేము అదే త్రీ సిక్స్ అండి, మూడు వేల ఆరు వందలకే ఇస్తున్నాను, ప్రైజ్ పెంచలే. ఇవన్నీ కూడా మూడు వేల ఆరు వందలే. ఇంకోండి ఇంకా ఇలా కలర్స్, చాలా కలర్స్, చాలా డిజైన్స్, కాంబినేషన్స్ కూడా చాలా ఉంటాయండి. ఫుల్ స్టాక్ అండి. ఇవి కూడా ఇందాక మన కలంకారీ ఎలా చూపించానో అట్లాగా ఈ వెయ్యి పీసులైనా మన దగ్గర రెడీగా ఉంటాయి. ఇలా ఇదిగోండి, ఇది గ్రే కలర్, బ్లాక్ కాదండి, గ్రే కలర్ మీద చేపించండి. గ్రేకి బ్లాక్ చు బాటమ్ వస్తుంది. ఇలా గ్రే కలర్లో డార్క్ ఎలిఫెంట్ గ్రే అంటారు చూడండి, ఆ కలర్లో ఇలాగా టాప్ వచ్చేసి ప్యూర్ పట్టు బై పట్టు అండి. పెన్సిల్ షిబోరి మీకు బయట రిటైల్లో చాలా రేట్ ఉందండి, మీరు వేరే షాప్ వీడియోలు కూడా చూసుకోవచ్చు. మనం ఇచ్చే ప్రైజ్ అయితే వాళ్ళు ఎవరండి, హోల్సేల్ ప్రైజ్. ఇది వచ్చేసి మూడు వేల ఆరు వందలకి ఇస్తున్నామండి. బయట చాలా ప్రైజ్ ఎక్కువ అమ్ముతున్నారు, మీరు ఒకసారి వీడియోస్లో చూసుకోండి. మనం వచ్చి మూడు వేల ఆరు వందలు, మనం ఇచ్చే ప్రైజ్ మాత్రం ఎవరు ఎవరు. ఇలా దీంట్లో చాలా కలర్స్, ఇవన్నీ కూడా చాలా, ఇంకా మనకి ఎన్ని కావాలంటే అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూడండి, ఒకటే కలర్లో డిజైన్స్ ఎలా కావాలంటే అలా డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయండి, కాంబినేషన్ మారుతుంది. ఇప్పుడు ఇది బ్లూ, రెండు బ్లూలే కానీ దీనికి గ్రీన్ అలా వస్తుందండి బాటమ్ అది. దీనికి వచ్చి సెల్ఫ్ వచ్చింది, అలా ఒక్కో దానికి ఒక్కోలాగా వస్తుందండి. ఇలాగ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఇది చూడండి ఇంకా బాగుంటుంది డిజైన్స్ అన్నీ కూడా. దీంట్లో అన్ని గోల్డ్ బార్డర్, సిల్వర్ బార్డర్ అలాగ వచ్చి ఉంటాయండి. ఇవన్నీ కూడా చూడండి, ఇది ఆనియన్ పింక్ ఎంత నీట్గా ఉంటుందండి. సేమ్ ఈ శారీస్ డ్రెస్సులు మన దగ్గర ఒకటే స్టైల్ ఉంటాయండి. ఇవన్నీ మనం ఓన్గా చేపించే హోల్సేల్గా ఇచ్చేది కాబట్టి ఆ రేట్ అండి. ఒకసారి చూడండి, మా షాపు విజిట్ చేయండి. మన షాపు Tenali Flyover కిందండి. పాతది వచ్చి గౌతమ్ బుద్ధ రోడ్డు, అక్కడి నుంచి షిఫ్ట్ చేశాం కాబట్టి ఒకసారి మన షాప్ విజిట్, చాలా పెద్ద షోరూమ్ అండి. మీరు ఒకసారి చూడండి, వచ్చి మన షాప్ విజిట్ చేస్తే తెలిసిద్ది. చూడండి, ఎందుకంటే రాని వాళ్ళు రండి. మనది Tenali ఫ్లైఓవర్ ఇటు ఎన్ఆర్ఐ కాంచి హైవేలో సర్వీస్ రోడ్లో వస్తే లెఫ్ట్ సైడ్ అండి. Tenali ఫ్లైఓవర్ కింద లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి, రైట్ సైడ్ కాదండి, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అటు మనకి విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ ఆత్మకూరు కింద ఫ్లైఓవర్ వంతెన ఉంటుంది, దాని కింద నుంచి ఇటు రావాలి. సర్వీస్ రోడ్లోకి ఊళ్ళోకి వెళ్ళే రోడ్లో వచ్చేస్తే కరెక్ట్గా ఎంట్రన్స్లోనే Tenali ఫ్లైఓవర్ కింద మనకి సర్వీస్ రోడ్లో వెళ్ళే ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడే ఉంటుందండి. స్టార్టింగ్లోనే ఉంటుంది. పెద్ద షోరూమ్ అని మనకు కనపడింది CNR Handlooms. ఇలాగా ఇదొక డిజైన్ అండి. దీంట్లోనే హజరక్ వేరే డిజైన్స్ అండి. ఇలాగా ఇదొక డిజైన్ వస్తుందండి. ఇలా డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇది డబ్రీ ప్రింట్ అండి. మనం అంతకుముందు పెద్ద డిజైన్ పెద్ద పెద్ద డిజైన్స్ ఇచ్చాం డబ్రీ ప్రింట్లో. ఇది సన్న సన్న డిజైన్ అండి. ఎందుకంటే అందరూ పెద్ద డిజైన్ ఇష్టపడరు కాబట్టి ఇలా డిజైన్ సన్న డిజైన్. ఇది ఒక డిజైన్ అండి. కానీ దీంట్లో మూడు కలర్సే చేయించాండి. ప్రతి డిజైన్లో కూడా మూడు కలర్సే చేయించాం. ఎందుకంటే కొత్తగా ఇలా కాంబినేషన్స్ కూడా చూడండి, పేస్టల్ కాంబినేషన్స్ ఆపోజిట్. దీనికి వచ్చేసి ఇలాగ మెహందీ గ్రీన్ అండి. చున్నీలో వచ్చి టాప్ కలర్ ఉంటుందండి. ఇది ఒక డిజైన్ అండి. ఇది రౌండ్ బాల్స్ డిజైన్. ఇలాగా మంచి కాంబినేషన్, బ్లాక్కి ఇలాగ మెరూను ఇలా వచ్చేసి వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఇలాగా చున్నీకి కూడా మంచి డిజైన్ ఇచ్చామండి. ఇదిగోండి, ఇంకా డిజైన్స్ చాలా చూడాలి కాబట్టి ఇవన్నీ ఓపెన్ చేయట్లే. ప్రతి డిజైన్లో కూడా త్రీ కలర్స్. మీకు ఈ త్రీ కలర్స్ ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు అండి, చాలా ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అండి. ఇవన్నీ కొత్తవండి, అంతకుముందు మన దగ్గర చేపిలేదు. డబ్ల్యూ ప్రింట్లో ఇది కొత్త డిజైను. ఇది ఒక డిజైన్ అండి, కొత్త డిజైన్లో ఇలాగా. దీంట్లో అయితే ఒక ఏడు కలర్స్ దాకా చేయించామండి. ఎందుకంటే ఈ డిజైన్లో కాంబినేషన్స్ బాగా సెట్ అయినాయండి, అందుకని ఎక్కువ కలర్స్. ఎందుకంటే మనం ఇందాక సన్న డిజైన్లో కాంబినేషన్స్ చూసి చేయించామండి. ఇది సన్న డిజైను కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం చేయించాం. ఇది వచ్చేసి డిజైన్ రెగ్యులర్, పెద్ద డిజైన్, రెగ్యులర్ డిజైన్. చాలా ఇది ఫుల్ సేల్ ఉంది కాబట్టి దీంట్లో ఇంకా కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. చూడండి, ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. కుదరని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి చేయొచ్చు. మనం మన షాప్ మూడు వందల అరవై ఐదు రోజులు ఓపెన్లో ఉంటుంది. మనకి షాప్ వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజులు ఓపెన్లో. ఇది వచ్చేసి నాలుగు వేల రెండు వందలు అండి. ఎందుకంటే డిజైన్ వేరండి, చున్నీ కానీ ఇలా డిజైన్ మారిద్దండి. అది పెన్సిల్ షిబోరికి అంతా ఒకటే వస్తుంది. ఇలాగ డిజైన్ మారాలి కాబట్టి ఇలాగ ఇది నాలుగు వేల రెండు వందలు పడుతుంది. క్వాలిటీ పట్టు బై పట్టు అండి. క్వాలిటీ మీరు చూడండి, మీకు ఇది మన నాలుగు వేల రెండు వందలు ఇచ్చినా చాలా తక్కువకి ఇచ్చినట్టండి. ఎందుకంటే ఇది రిటైల్లో అయితే ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు కూడా అమ్ముతారండి. ఎందుకంటే పట్టు బై పట్టు కాబట్టి. ఒకసారి చూడండి, హోల్సేల్ ప్రైస్ అండి. మనకి క్వాలిటీ బాగుంటుంది. రీసేలర్స్ మనకి చాలామంది ఇటు హైదరాబాద్ కానీ ఇటు వైజాగ్, రాజమండ్రి, భీమవరం, పాలకొల్లు, ఇటు మదనపల్లి వాళ్ళు కూడా చాలామంది రీసెలర్స్ వచ్చి మన దగ్గర తీసుకెళ్తున్నారు. ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు దీంట్లోనే కొత్తగా హజరక్లో డిఫరెంట్గా అండి. ఇది చూడండి చాలా సాఫ్ట్గా. ఇది వచ్చేసి కరకాయ, తుమ్మ చెక్క ఇలాంటివి వేసి నానబెడతారండి. సీకాయ పొడి వేసి నానబెట్టి ఇలా సాఫ్ట్గా ఎంత దూదిలాగా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది కూడా పెన్సిల్ షిబోరిలోనే ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇలా వస్తుందండి టాప్ వచ్చేసి. ఇది వచ్చేసి బాటమ్. దీనికి స్పెషల్ ఏంటంటే అండి హజరక్ అండి, ప్యూర్ హజరక్ చున్నీ అండి. Mangalagiri పట్టులో హజరక్ శారీస్ అలా ఉంటాయి. చున్నీ డిఫరెంట్గా మనం చేయించండి. పెన్సిల్ షిబోరికి హజరక్ చున్నీ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి దుప్పటాకి ఇలా అంచు వస్తుందండి. ఇలాగా దీంట్లో మాత్రం టూ కలర్సే చేయించామండి, రెండే రెండు colours, black and maroon, maroon and black అండి. ఇలా దానికి ఆపోజిట్ టూ షేడ్స్ ఏనండి. ఇలాగా సేమ్ కాకపోతే ఈ ఫ్లవర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయండి. హజరక్లో డిజైన్, ఇప్పుడు ఇది ఇందాక డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయండి. ఇది వచ్చేసి నాలుగు వేల నాలుగు వందలు. ఎందుకంటే హజరకు చున్నీ కాబట్టి అండి, హజరకు చున్నీ వస్తుంది నాలుగు వేల నాలుగు వందలు. దీంట్లో టూ కలర్సే, మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఉంటాయండి. చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ డిజైన్స్ ఉన్నాయండి. కలర్స్ మాత్రం టూ పీసెస్ అండి. ఈ టూ కలర్సే, ఎన్ని పీసులు కావాలంటే అన్ని చున్నీలు డిజైన్స్ మారుతూ ఉంటాయండి. హజరక్ చున్నీలు ఇలా వీటిలో కలర్స్. ఇది ఇప్పుడు వచ్చి ఇంకొక మోడల్ అండి. ఇది లేటెస్ట్ అండి. ఇది కూడా మన ఓన్గా చేపించిందండి. డిజిటల్ దుప్పటా అండి. దుప్పటా కాదు, డిజిటల్ దుప్పటా బయట మార్కెట్లో ఉంటుంది. టాప్ వచ్చేసి డిజిటల్ అండి, డిజిటల్ ప్రింట్. టాప్ ప్రింటెడ్ అనేది డిఫరెంట్ అండి, ఎక్కడా లేని కాన్సెప్ట్ అండి. మన ఓన్ సొంత కాన్సెప్ట్తో ఇది కొత్తగా చేపించండి. ఎక్కడా కూడా మీకు ఎవరు ఇవ్వనటువంటి మోడలు. దుప్పటా వచ్చేసి టాప్ వచ్చేసి డిజిటల్ అండి. ఇలా డిజిటల్లో చాలా మంచి కొత్తగా చేపించండి. ఇంతవరకు మనం చేపించలే, చాలామంది అడిగారండి. కానీ దుప్పటా ప్లెయిన్ అడిగారు, కానీ మేము దుప్పటా కూడా డిజిటల్ చేపించాం. ఇలా కలర్స్ ఇవి వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలు పట్టు బై పట్టులో. ఇవన్నీ కూడా కొత్తగా చేపించామండి. చూడండి స్టాక్ లిమిటెడ్గా ఉంది ఇదైతే, ఎందుకంటే ప్రింటింగ్ చాలా ఛార్జీ ఎక్కువైంది, అయినా కూడా మనం హోల్సేల్ ప్రైస్ కాబట్టి మూడు వేల తొమ్మిది వందలు. ఇలా కలర్స్ చాలా ఉన్నాయండి. లేటెస్ట్ ఇదైతే లేటెస్ట్ అండి, న్యూ మోడల్ మన షాప్లోనే ఉంటుంది టాపు. ఎందుకంటే మీకు స్క్రీన్ ప్రింట్ ఇస్తారు, కానీ డిజిటల్లో టాప్ వచ్చేసి దుప్పటా కూడా డిజిటల్, రెండు దుప్పటా టాపు డిజిటల్లో ఇస్తున్నామండి మూడు వేల తొమ్మిది వందల రూపాయలండి. చాలా బాగుంటుంది. కలర్స్ లిమిటెడ్ కలర్స్ అండి, ఇవి ఎక్కువ లేవండి. ఒకసారి త్వరపడండి, ఎందుకంటే స్టాక్ అయిపోతే మళ్ళీ రావాలంటే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు పడుతుంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, కుదిరితే మా షాప్ రిజెక్ట్ చేయండి. చూడండి చాలా ఇవి ఎక్కువగా లేవండి, లిమిటెడ్. అన్ని డిజిటల్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అండి. ఎదర టాప్కి ఎదరంతా వస్తుంది, చున్నీ కూడా దుప్పటా కూడా డిజిటల్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి.
ఇది వచ్చేసి టాప్ వచ్చేసి ఇలాగా Mangalagiri పట్టులోనే అండి. Plain top, bottom pen Kalamkari. అదే మనం పాలల్లో నానబెట్టి చేసేదండి. పాల స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. పాలల్లో ఒక త్రీ డేస్ నానబెట్టి చేసేదండి. ప్యూర్ పెన్ కలంకారీ ఇది టాపు. దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ అండి. ఎందుకంటే డార్క్ కలర్స్ ఫంక్షన్ వేర్గా బాగా లుక్ కనబడాలి కాబట్టి, బాగా గ్రాండ్ కనబడాలంటే ఇలాగా. ఎందుకంటే పెన్ కలంకారీ మనకి ఓనీల్లో ఉన్నాయి, వీటిలో ఓనీల్లో కూడా చాలామంది అడుగు వాడుతున్నారు. డ్రెస్ మెటీరియల్లో కూడా ఇవన్నీ కలర్స్ అండి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చి నాలుగు వేల ఏడు వందల రూపాయలండి. ఎందుకంటే ఇది ఒకటే రెండు వేల ఐదు వందలు బయట మీకు మార్కెట్లో దుప్పటా ఒకటే రెండు వేల ఐదు వందలు మూడు వేల దాకా కూడా అమ్ముతున్నారండి. ఇవి వచ్చేసి చాలా రెండున్నర మీటర్ ఉంటుందండి దుప్పటా, పెన్ కలంకారీ. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, ఇవన్నీ కూడా చాలా కలర్స్ చూడండి. ఒకసారి మా షాపు విజిట్ చేయండి, కుదరని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. మనకి అడ్రస్ వచ్చేసి ఇప్పుడు కొత్త షాప్, ఇందాక వీడియోలో స్టార్టింగ్లో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, Tenali FlyOver కిందే ఉంటుందండి. కొంచెం కూడా అటు ఇటు వెళ్ళాల్సిన పని లేదండి, వంతెన పక్కనేనండి. ఒక్క రెండు అడుగులు కూడా వేరే దూరం వెళ్ళాల్సిన పని లేదు, పక్కనే అండి. వంతెన పక్కనే రోడ్డు, రోడ్డు పక్కనే మన షాప్ అండి. అలాగా ఒకసారి విజిట్ చేయండి. Thank you. C N R handlooms, Mangalagiri.